Spice Money అధికారికి నమస్కారం. ఈ వీడియోలో ఫేస్ స్కాన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. ఈ పాటికే చాలామంది స్పైస్ మనీలో ఈ ఫేస్ స్కాన్ ఆప్షన్ ద్వారా కస్టమర్స్కి withdraw, balance enquiry, mini statement services అందిస్తున్నారు. నిజమేనండి, కస్టమర్ యొక్క ఫేస్ స్కాన్ చేసి ఈ సర్వీస్ అయితే మనం ఇవ్వచ్చు. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న బ్యాంక్ లిస్ట్ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాంకులు కస్టమర్ యొక్క వేలుముద్రతో పాటు కస్టమర్ యొక్క ముఖ చిత్రం ఫేస్ స్కాన్ చేసి మనం వాళ్ళకి withdraw, balance enquiry, mini statement services provide చేయొచ్చు. ఒకవేళ ఈ ఆప్షన్ గురించి మీకు ఇంకా తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ఈ ఆప్షన్ గురించి మీకు పూర్తి అవగాహన అయితే కలుగుతుంది. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పైస్ మనీ సంబంధించిన పూర్తి information, latest updates, video tutorials ఇలా ప్రతి ఇన్ఫర్మేషన్ మన వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి.
సో ఎప్పుడైతే మనం స్పైస్ మనీలో బయోమెట్రిక్ లేకుండా, L1 biometric కాకుండా ఫేస్ ఆర్డీ ద్వారా ట్రాన్సాక్షన్ ఎలా చేయాలని తెలుసుకుందాం. సో ముందుగా మీరు చేయాల్సింది ప్లే స్టోర్కి వెళ్ళి ఒక యాప్ అయితే ఎక్కించాల్సి ఉంటుంది. సో సెర్చ్ బార్లో చూడండి, ఫేస్ ఆర్డి అని సెర్చ్ చేయండి. సో ఇక్కడ చూడొచ్చు ఆధార్ ఫేస్ ఆర్డి. సో మీకైతే ఇక్కడ యాప్ చూసారు కదా, ఆధార్ ఫేస్ ఆర్డి అని చెప్పి పక్కన ఆధార్ కార్డ్ సంబంధించిన సింబల్ అయితే ఉంది కదా. సో ఈ యాప్ని అయితే మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. సో యాప్ అయితే ఇన్స్టాల్ అవుతుంది, కానీ మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవ్వదు. జస్ట్ మీ ఫోన్లో బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది, మీకు డైరెక్ట్గా యాప్ అయితే ఓపెన్ అవ్వదు. మీరు ఈవెన్ ఇక్కడ సెర్చ్ చేద్దామన్నా మీకు మీ యాప్స్లో అయితే ఆ యాప్ కనిపించదు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు స్పైస్ మనీ యాప్ అయితే ఓపెన్ చేయండి. సో ఇది కస్టమర్ ట్రాన్సాక్షనే కాదండి, మార్నింగ్ మనం తంబేస్తాం కదా. సో డైలీ మార్నింగ్ మనం లాగిన్ అవుతాం కదా, మన ఆధార్ నెంబర్ ఎవరైతే ఏజెంట్ ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి తంబేస్తాం కదా. సో అక్కడ కూడా మీరు ఈ ఫేస్ ఆర్డీ ద్వారా మీరు లాగిన్ అయితే చేయొచ్చు, 2FA authentication కూడా చేయొచ్చు. సో ఫస్ట్ నేను ఇక్కడ స్పైస్ మనీ యాప్లో AEPS పై క్లిక్ చేశాను. సో నేను ఇక్కడ డైలీ మార్నింగ్ తంబు ఉంటుంది కదా, నేనైతే అక్కడ ఇంకా తంబు అయితే వేయలేదు. సో ఇక్కడ చూడొచ్చు ఆధార్ బేస్ అథెంటికేషన్పై ప్రొసీడ్ క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ డివైస్ సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో ఆ డివైస్ తీసేసి డివైస్ని బదులు స్టార్టింగ్ చూడండి ఫేస్ స్కాన్. సో ఈ ఫేస్ స్కాన్పై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే మీకు ఫేస్ స్కాన్ అనేది చూపించింది కదా. సో ఇక్కడ మీకు రైట్ సైడ్లో చూడండి స్కాన్ ఫేస్ అని వచ్చింది కదా. ఇక్కడ మీకు ఇన్ డిఫాల్ట్గా మీ ఫ్రంట్ క్యామ్ అయితే ఓపెన్ అవుతుంది, చూద్దాం. సో చూడండి, ఫస్ట్ టైం మన యాప్ ఎక్కించాం కాబట్టి దానికి పర్మిషన్స్ అయితే ఇవ్వాలి.
జస్ట్ లోడ్ అవుతుంది. So done. మీకు ఇక్కడ మీకు ఈ యాప్ ఎలా యూస్ చేయాలని చెప్పి మనకైతే ఇచ్చారు. సో ఫస్ట్ అయితే ఒక సర్కిల్ అయితే ఓపెన్ అవుతుంది, సర్కిల్లోనే ఫేస్ ఉండాలని చెప్పి చెప్పారు. అండ్ దాంతోపాటు lighting, so second option lighting compulsory ఉండాలి. అండ్ మీరు కానీ స్పెట్స్ ఏమైనా వేసుకుంటే మాత్రం స్పెట్స్ అయితే తీసేయాలని చెప్పి చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు ఒకసారి చెప్పిన తర్వాత మనం కళ్ళు రెప్పలాడించాలని చెప్పారు. సో ఇదే మనకి ఇచ్చిన 4 ఇన్స్ట్రక్షన్స్. సో నేను ఇప్పుడు చేస్తున్నాను చూడండి. సో ప్రొసీడ్ పై క్లిక్ చేస్తున్నాను. ఫ్రంట్ క్యామ్ ఓపెన్ అవుద్ది. సో సర్కిల్ ఓపెన్ అయింది కదా. సో సర్కిల్లో ఫేస్ తీసుకుంది, వెంటనే క్యాప్చర్ తీసుకుంది. సో చూడొచ్చు, 2 factor authentication done. So మనం బయోమెట్రిక్ వేస్తే 10 సెకండ్స్లో అవేది, ఫేస్ స్కాన్ ద్వారా జస్ట్ 1 సెకండ్ లేదా 2 సెకండ్స్లోనే మనం ట్రాన్సాక్షన్ అయితే చేయగలం. సో ముఖ్యంగా ఈ ఫేస్ స్కాన్లో మనకి కొన్ని బ్యాంక్స్ మాత్రం ఇచ్చారండి. ఇప్పటికైతే ఒక 20 పైన బ్యాంక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఏ బ్యాంక్స్ ఈ ఫేస్ అథెంటికేషన్కి యాక్సెప్ట్ చేస్తాయో చూద్దాం ఫస్ట్. సో ఫస్ట్లీ మీరు ఇక్కడ చూసుకోండి, కింద ఫేస్ బయోమెట్రిక్ దగ్గర ఫేస్ స్కాన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటేనే మీకు ఈ పర్టికులర్గా ఏ బ్యాంకులు పనిచేస్తే అవన్నీ డిఫాల్ట్గా చూపిస్తాయి. సో మేజర్లీ చాలా మంచి పెద్ద బ్యాంక్స్ కూడా ఉన్నాయి అండ్ చిన్న బ్యాంక్స్ కూడా ఉన్నాయి. సో అరౌండ్ ఒక 20-25 వరకు ఉన్నట్టున్నాయి. సో నేనైతే ఇప్పుడు ఒక ట్రాన్సాక్షన్ చేసి చూపిస్తాను మీకు. సో నేను ఫస్ట్ అయితే ఇక్కడ ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ అయితే చేస్తున్నాను. సో ఇందులో మనకి మేజర్గా Union Bank, Postal Payments Bank, IOB, so ఇలా చాలా కొన్ని కొన్ని పెద్ద బ్యాంక్స్ అయితే ఉన్నాయి, పంజాబ్ నేషనల్ బ్యాంక్. సో ఇప్పుడైతే నేను ఒక ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తాను చూడండి. ఒక 100 రూపీస్ Withdraw చేయడం చేస్తాను చూడండి. సో ఇక్కడైతే నేను Aadhaar number, phone number and amount దగ్గర 100 రూపీస్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు స్కాన్ ఫేస్లోకి వెళ్ళండి, ఒకసారి చూడండి. సో మీకు ఆ ఫింగర్ దాని గురించి కూడా చెప్తాను చూడండి. సో ఇక్కడ కంపల్సరీ ఫేస్ రెడీగా ఉండాలి. ఇప్పుడు నేను ఫేస్ చూపించట్లేదు, అక్కడ చూడొచ్చు ఫేస్ not detected అని అయితే వచ్చింది. మీకు ఇక్కడ కింద ఒక యాప్ కింద సింబల్ ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేస్తే మీకు బ్యాక్ క్యామ్ కూడా ఓపెన్ అవుతుంది. సో కస్టమర్ మీ ఎదురుగా ఉన్నప్పుడు బ్యాక్ క్యామ్ ఆన్ చేసి వాళ్ళ ఫేస్ అయితే స్కాన్ చేయొచ్చు. ఒకవేళ కస్టమర్ మీ కెమెరా బ్యాక్ క్యామ్ బాగోకపోతే మీరు ఫ్రంట్ క్యామ్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏ కెమెరా బాగుంటే ఆ కెమెరా అయితే యూస్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఫ్రంట్ క్యామ్ ద్వారా చేస్తున్నాను, నాదే ట్రాన్సాక్షన్ కాబట్టి నేను ఫ్రంట్ క్యామ్ యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, ఎక్కువ టైం అయిపోయింది, క్యాప్చర్ టైం అవుట్ అని వచ్చింది. సో ఎక్కువసేపు కూడా ఉంటుంది, జస్ట్ ఒక 10 సెకండ్స్ మాత్రం ఉంటుంది. సో ఇప్పుడు నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి, ఫ్రంట్ క్యామ్ ఉపయోగించి చేస్తున్నాను, జస్ట్ చూడండి.
సో ఫేస్ రెడీగా ఉంది. మీకు అక్కడ గ్రీన్ ఉంది కదా, గ్రీన్లో ఫ్రేమ్ ఉండాలి. అండ్ అక్కడ చూడొచ్చు ప్లీజ్ బ్లింక్ వచ్చింది కదా, ప్లీజ్ బ్లింక్ అంటే కళ్ళు రెప్పలాడించాలి. సో కళ్ళు రెప్పలాడిస్తేనే అది తీసుకుంటుంది. సో చూడండి, వితిన్ సెకండ్స్లో కెమెరా లైక్ ఫేస్ వెంటనే డిటెక్ట్ చేసుకుంది, వెంటనే ట్రాన్సాక్షన్ సక్సెస్ అయింది. సో ట్రాన్సాక్షన్ సక్సెస్ అయింది, 100 రూపీస్ Withdraw కూడా అయింది. సేమ్ ఇదే విధంగా మనం balance enquiry, mini statement withdraw చేయొచ్చు. అండ్ ఈవెన్ ఇదే ఆప్షన్ మీకు భీమ్ ఆధార్ పే మనం అదనంగా తీసుకోవడానికి యూనియన్ బ్యాంక్ కోసం ఎక్కువ వాడుతుంటాం. సో భీమ్ ఆధార్ పేలో కూడా మనకి ఫేస్ ఆప్షన్ అయితే ఇచ్చారు. సో చూడొచ్చు, ఇందులో కూడా ఫేస్ ఆప్షన్ అయితే ఉంది. సో మీరు AEPS పరంగా ఫేస్ ఆప్షన్ అనేది యూజ్ చేసుకోవచ్చు సెలెక్టెడ్ బ్యాంక్స్లో. సో మీ దగ్గర అందుబాటులో డివైస్ లేనప్పుడు ఈ ఆప్షన్ ద్వారా సర్వీస్ అయితే ఇవ్వచ్చు. సో ఈ వీడియోని మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. That's it for this video. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.